March ఎయిత్న శుక్రవారం రోజు మహాశివరాత్రి పర్వదినం రాబోతోంది కదా. సో అద్భుతమైన ఈ పర్వదినం రోజున ఆ మహాశివుణ్ణి ఏ గడియల్లో ఎలా పూజిస్తే స్వామివారి పరిపూర్ణ కృపా కటాక్షాలు మనపై మన ఇంటిపై ఉంటుంది అనేది ఈ రోజుటి మన వీడియో. Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే శివలింగం ఉద్భవించిన రోజుని శివరాత్రిగా జరుపుకుంటాము. అది కూడా మనకి రాత్రి వేళలో ఆ రోజు నైట్ అంతా కూడా విశేషంగా స్వామివారికి నాలుగు జాములుగా పూజలు అనేది చేస్తారు. సో ఎవరైతే ఈ నాలుగు జాములలోనూ కూడా జాగరణ ఉండలం ఉండడంలోని ఆంతర్యం కూడా అదే. ఈ ఆ జాగరణతో ఆ రోజు రాత్రంతా కూడా ఎవరైతే జాగరణ ఉండి త్రికరణ శుద్ధితో భక్తితో ఒక చిన్న బిల్వదళం ఉంచి పూజ చేసుకున్నా చాలు, అమోఘమైన ఫలితం శివకటాక్షం కలుగుతుంది అనేది తథ్యం. భక్త సులభుడు అలాగే భోలాశంకరుడు ఆ పరమేశ్వరుడు పోవాలి అంటే జాగరణ ఉపవాసం లేని వాళ్ళు ఎలా చేసుకోవచ్చు? ప్రతి ఇంట్లోనూ ఆ శివరాత్రి రోజున శివ పూజ అనేది తప్పనిసరిగా జరగాలి. శివరాత్రికి ప్రతి ఇంట్లోనూ డీప్ క్లీనింగ్ అనేది చేస్తూ ఉంటారు. విలేజెస్లో కూడా డీప్ క్లీనింగ్ చేసి, ఎందుకంటే ఇది భక్తికి సంబంధించిన ఫెస్టివల్ కాబట్టి. శివలింగం ఉన్న వాళ్ళు అభిషేకాలు ఎన్ని రకాలుగా ఎప్పుడెప్పుడు చేసుకోవాలనేది చెప్తాను. శివలింగం లేని వాళ్ళు కూడా ఉపవాస దీక్ష ఉండి జాగరణ కూడా ఉండి రాత్రి పన్నెండు గంటలకి లింగోద్భవం జరుగుతుంది కదా, ఆ సమయం వరకు ఇంట్లో అందరూ కూడా జాగరణ అనేది అంతవరకు అయినా కూడా ఖచ్చితంగా ఉండాలి ప్రతి ఇంట్లోనూ. ఆ సమయానికి మీరు ఇంట్లో విశేషంగా పూజలు చెయ్యలేకపోయినా, శివలింగం లేకపోయినా ఫోటో ఉంచి కూడా చక్కగా పూజలు అనేది చేసుకోవచ్చు. సో ఇంతటికీ నాలుగు జాములు ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే, మొదటిది బ్రహ్మ పూజ, రెండవది విష్ణు పూజ, మూడవది అంబికా పూజ, నాలుగవది సకల జీవరాశులు జరుపుకునే పూజ. స్వామివారిని శివరాత్రి రోజున బ్రహ్మదేవుడు పూజ సాయంత్రం వేళలో చేస్తారు. ఇది ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క కుటుంబంలోనూ శివరాత్రి రోజున మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు ఉపవాస దీక్ష ఉండి పేలాల పిండి అనేది తప్పనిసరిగా తయారు చేసుకోవాలి. మనకి జొన్నలు ఉంటాయి కదా, వాటిని వేయిస్తే బొరుగులుగా అవుతుంది. వాటిని మనం మిక్సీలో గ్రైండ్ చేసుకొని వాటితో బెల్లము అలాగే వాటర్ కలిపి ఏలకల పొడి కూడా కలిపి వాటిని ఉండలుగా తయారు చేసి విస్తరాకులో కానీ అరిటాకులో కానీ స్వామివారికి నైవేద్యం పెడతారు. ఇది ఇది ఫెస్టివల్ జరుపుకొని ఆనవాయితీ ఉండే వాళ్ళందరూ కూడా ఇలా చేసుకుంటారు. లేదు ఆనవాయితీ లేని వాళ్ళు మీరు ఒక ప్లేట్లో కూడా ఉంచి నైవేద్యాన్ని ఉంచవచ్చు. పేలాల పిండి చింబలి అనేది స్వామివారికి ప్రీతికరమైనది. అలాగే కొబ్బరికాయలు, అరటిపళ్ళు, అలాగే చిలకడ దుంపలు ఉంటాయి కదా, వాటిని కూడా ఉడకబెట్టి దాంట్లో కూడా బెల్లం, పాలు, ఏలకల పొడి అన్నీ కూడా కలిపి దాన్ని కూడా నైవేద్యంగా స్వామివారికి సమర్పణ చేయాలి. సో స్వామివారు అంటేనే, శివుడు అంటేనే అభిషేక ప్రియుడు. అభిషేకాలు అనేది విశేషంగా జరుపుకోవచ్చు, జరుపుకోవాలి. ఆ రోజున శివలింగం ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా మార్నింగ్ టైంలోనే ఒకసారి శివాభిషేకం చేసుకోండి. రాత్రి జాగరణ ఉండి మేము పరిపూర్ణంగా శివభక్తితో భక్తిపూర్వకంగా స్వామివారి పూజ చేసుకోవాలనుకుంటున్నాము, ఆ స్వామివారి కరుణ మాపై ఉంటే చాలు అని కోరుకునే వాళ్ళందరూ కూడా రాత్రి జాగరణ ఉండి ఈ నాలుగు వేలలో కూడా పూజ చేసుకున్నట్లయితే మీ అంత అదృష్టవంతులు అనేది ఇంకెవ్వరు ఉండరనే చెప్పుకోవచ్చు. అంతటి పర్వదినం ఆ రోజున. సో మొదటిది బ్రహ్మదేవుడు చేసే పూజా టైమింగ్ ఏంటి బట్టి రాత్రి ఏడు గంటల నుంచి ఏడున్నర గంటల లోపల జరుపుకునే పూజని అన్ ఆ సమయంలో ఎనిమిది గంటల వరకు కూడా చేసుకోవచ్చు. ఇది సకల ప్రతి ఒక్క కుటుంబంలోనూ సాయంత్రం వరకు ఉపవాసం ఉండి ఇక్కడ ఇంట్లో ఏదో ఒకటి నైవేద్యం స్వామివారికి, కొంతమంది ఇంకా పేలాల పిండి కూడా చేసుకోలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ కూడా పాలు పళ్ళు పెట్టి కూడా పూజ చేసుకోవచ్చు. శక్తి కొద్దీ చేసుకోవచ్చు, శక్తి మించి చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ భక్తి ప్రధానం, ఇది భక్తికి సంబంధించింది. ఆ రోజంతా కూడా శివనామ స్మరణతో ఉండాలి. అలాగే ఎలాంటి గొడవలకి అలా పోకుండా ఆ రోజంతా కూడా భక్తిపూర్వకంగా స్వామిపైనే మనసు ఉంచి పూజ చేసుకున్న చాలు. రాత్రి ఏడు గంటలకు పూజ చేసుకుంటాం కదా, దీన్నే బ్రహ్మ పూజ అంటారు. ఇక్కడ అభిషేకం చేసుకునే వాళ్ళందరూ కూడా పంచామృతాలతో స్వామివారికి విశేషంగా అభిషేకం చేసుకోవాలి. లేదు మేము అవన్నీ చెయ్యలేము అనుకునే వాళ్ళు ఒక్క బిల్వదళం, మీకు కనీసం నాలుగు బిల్వదళాలని ఏర్పాటు చేసుకోండి. ఎక్కువగా దొరకకపోయినా నాలుగు బిల్వదళాలు తెచ్చుకునేసి, లేదా ఒక్కటే దొరికింది ఒక్క బిల్వదళాన్నే తెచ్చుకొని సాయంత్రం ఏడు గంటల సమయంలో పూజ చేస్తాం కదా, అప్పుడు శివలింగం పైన ఆ బిల్వదళాన్ని ఉంచి ఒక రాగి చెంబులో వాటర్ తీసుకొని దాంట్లోకి పన్నీరు చందనం కలిపి ఆ వాటర్తో కూడా అభిషేకం చేసుకున్న చాలు. విశేషమైన పుణ్యఫలం అనేది మన అకౌంట్లో పడుతుంది, అందులో సందేహమే లేదు. అంతటి పరమ పవిత్రమైన రోజు. కాకపోతే మనకు ఆ జాగరణ చేసే శక్తి అనేది ఉండాలి. కంప్లీట్గా ఏమి తినకుండా కూడా మనం ఉపవాసం ఉన్నట్లయితే కూడా జాగరణ చేసుకునే శక్తి లేకపోవచ్చు. ఇక్కడ ఉపవాస దీక్ష కంటే కూడా జాగరణకై ఎక్కువ ఫలితం అనేది ఉంటుంది. ఉపవాసం ఉండే వాళ్ళు, ఉండలేని వాళ్ళు, హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు లాంటి వాళ్ళంతా కూడా పళ్ళు పాలు లాంటివి తీసుకోవచ్చు, ఫ్రూట్ జ్యూసులు తీసుకోవచ్చు. ఉట్టు సాయంత్రం వేళలో మనం అక్కడ స్వామివారికి ఏమేమి నైవేద్యం ఉంచామో వాటినే మనం స్వీకరించవచ్చు. కడుపు నిండా కూడా తినవచ్చు. మనం ఇంట్లో చేసిన భోజనాన్ని కాకుండా స్వామివారికి ప్రసాదం ఉంచుతాం కదా, వాటిలో చిలగడ దుంపలకు సంబంధించిన ఉండలు రెండు ఉండలు తిన్నా కూడా మనకు చక్కగా కడుపు నిండిపోతుంది, ఈజీగా ఉండొచ్చు జాగరణ ఇలా అన్నమాట. ఇంకా సెకండ్ పూజ రాత్రి పదిన్నర గంటలకి, దీన్నే విష్ణు పూజ అంటారు. విష్ణువు అంటేనే అలంకార ప్రియుడు. లక్ష్మీ విశేషంగా లక్ష్మీ కటాక్షం కలగాలి అనుకునే వాళ్ళందరూ కూడా ఈ సమయంలో మీకు నూట ఎనిమిది బిల్వపత్రాలు దొరికినట్లయితే కూడా ఆ సమయంలో స్వామివారికి విశేషంగా అలంకరణ అనేది, ఎందుకంటే విష్ణువు అక్కడ స్వామివారికి పూజ చేశాడు అనేది పురాణోక్తి. దాని ప్రకారంగా మనం ఇక్కడ లక్ష్మీ విష్ణువుల్ని కూడా తలుచుకొని అక్కడ పూజ చేసుకోవచ్చు. తర్వాత మూడవ పూజ అంబికా పూజ. మీరు ఏ సమయంలో పూజ చేసినా చెయ్యకపోయినా కూడా విశేషమైన పూజ మనం రాత్రి లింగోద్భవం జరిగే సమయం రాత్రి పన్నెండు గంటలకి. ఆ సమయంలో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క కుటుంబంలోనూ అంతవరకు అయినా కూడా జాగరణ ఉండాలి. శివ పూజ ప్రతి ఇంట్లోనూ ఈ శివరాత్రి రోజున జరగాలి. ఆ సమయంలో కూడా మనం స్వామివారికి అభిషేకం అనేది ఇంట్లో శివలింగం ఉన్న వాళ్ళందరూ తప్పకుండా జరుపుకోండి. అలాగే రుద్రాక్షమాల ధారణ చేసే వాళ్ళు రుద్రాక్షలు ధరించి ఒక్కొక్క రుద్రాక్ష కూడా జాతకం ప్రకారంగా కూడా వేసుకుంటూ ఉంటారు కదా, కింద వేసుకునే పెద్దది, దాన్ని కూడా సరే ఇలా మాలగా వేసుకున్నా సరే వాటిని మనము అక్కడ ఒక విశేషంగా జరుపుకునేది లింగోద్భవం జరిగిన వేళ కాబట్టి అత్యద్భుతమైన శక్తి గల ముహూర్తం ఇది. ఈ ముహూర్తంలో ఎవరెవరు రుద్రాక్షలు వేసుకుంటారో వాళ్ళందరికీ కూడా మనకి ఇది ఎనర్జీ రీఛార్జ్, ఫోన్కి ఎలా రీఛార్జ్ అనేది చేసుకుంటామో రుద్రాక్షలు వేసుకునే వాళ్ళందరూ కూడా ఏడాదిలో ఒక్కసారి ఈ ముహూర్తంలో మన ఇంట్లో ఉన్న శివలింగానికి కానీ గుడిలో ఉండే శివలింగానికి కానీ మనం బాగా నీట్గా పసుపు పాలు అన్నీ పన్నీరు అన్నీ వాటితో శుభ్రం చేసి మనం వేసుకో ఉంటాం కదా, శుభ్రం చేసి అప్పుడు ఆ గడియల్లో స్వామివారికి ధారణ చేసి దానికి ఎనర్జీ వస్తుంది. వన్ ఇయర్కి సరిపడా ఎనర్జీ ఆ ఒక్కరోజు ఆ ఒక్క గడియల్లో మనకి లభిస్తుంది. అక్కడ చేసి విశేషంగా భక్తిపూర్వకంగా ఒక్క బిల్వదళం ఉంచి ఒక్క చెంబుడు నీళ్లు పోసి మీకు తెలిసిన శివస్తోత్రాలన్నీ కూడా పారాయణ చేసి అవి ఏది రాకపోయినా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ స్వామివారికి భక్తిపూర్వకంగా స్వామివారు మీ ముందు వచ్చి అక్కడే ఉన్నారు అనే భావనతో భక్తిపూర్వకంగా ఆర్తితో పూజ చేసుకున్నట్లయితే అద్భుతమైన ఫలితం అనేది కలుగుతుంది, కలిగి తీరుతుంది. సో భక్తికి మించినది ఏదీ లేదండి. సో మనకు ఉన్నంతలో భక్తిపూర్వకంగా స్వామివారిని పూజించినా చాలు. ఇది అక్కడే ఆ రోజంతా కూడా అలాగే ఉంచవచ్చు రుద్రాక్షల్ని. తర్వాత నెక్స్ట్ డే తీసుకోవచ్చు. తర్వాత నాలుగవ పూజ ఎప్పుడు? మార్నింగ్ టైంలో బ్రాహ్మీయ ముహూర్తంలో నాలుగు గంటలు నాలుగున్నరకి బ్రాహ్మీయ ముహూర్తం మొదలవుతుంది కదా, అప్పుడు నాలుగవ పూజ. ఈ నాలుగు గంటలకి మళ్ళీ ఫ్రెష్గా మూడు గంటలకే స్టార్ట్ చేసేస్తారు స్నానాలన్నీ కూడా. మళ్ళీ ఇంట్లో మహానైవేద్యం అనేది అన్నం సాంబారు అన్నీ కూడా చేస్తారు కదా. మా ఇళ్ళల్లో కూడా పూజా మందిరంలో ఎడ అనేది వేస్తారు. సో ఇది ఆరు గంటల లోపలే చేసేస్తారు. విలేజెస్లో కూడా ఇది విశేషంగా కొంతమంది పొలాలు ఉంటాయి కదా, అక్కడ కూడా పూజ చేసుకుంటారు. అక్కడ అన్నీ కూడా అన్నం, సాంబారు, తాలింపులు, రకరకాల తాలింపులు అన్నీ కూడా, పాయసం, వడ ఇలాంటివన్నీ కూడా రకరకాలుగా తాలింపులు చేస్తారు కదా, అవన్నీ కూడా మార్నింగ్ టైంలో మనం ఇంకా నాలుగు గంటలకి అలా మనకి ఎక్కువగా నిద్ర వచ్చేస్తూ ఉంటుంది. మూడు గంటలకల్లా స్నానం చేసి ఇంకా వంటలో దిగామంటే చక్కగా మనకి ఆరు గంటల లోపల వంటలు అయిపోతుంది, చక్కగా జాగరణ చేసినట్టు కూడా ఉంటుంది. ఇంకా ఆరు గంటల లోపల మనకి ఎంతవరకు వంటలు రెడీ అయిందో వాటిని అక్కడ ఉంచి నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి మహా నైవేద్యం ఇచ్చామంటే ఎడవేసి పూజ చేస్తాం కదా, ఇక్కడ ఉపవాస దీక్ష అనేది కంప్లీట్ అవుతుంది. తర్వాత ఆ ఉపవాసం అంతా స్వామివారికి నైవేద్యం అయిపోయిన తర్వాత మనం కూడా తినొచ్చు. ఎక్కువ ఇంకా మనకి జాగరణ దీక్ష ఎంతవరకు ఉంటుంది, ఆ తర్వాత మేము నిద్రపోవచ్చా అనే విషయానికి వచ్చినట్లయితే మనకి శాస్త్రీయంగా అయితే నెక్స్ట్ డే సాయంత్రం సాయంత్రం ఆరు గంటలకు దీపారాధన మళ్ళీ చేస్తాం కదా, అక్కడ దీపారాధన చేసి చుక్కల్ని దర్శనం చేసుకుని నిద్రపోతారు. సో ఇది పురాతన కాలం నుంచి మా నాన్నగారు వాళ్ళ నాన్నగారు వాళ్ళ కాలం నుంచి కూడా శివుడు ఇల్లువెల్పుగా ఉన్న వాళ్ళందరూ కూడా చేసే ఆచారం ఇది. అలా నెక్స్ట్ డే వరకు కూడా నిద్రపోకుండా ఉంటారు. లేదు అంత శక్తి లేదు, ఆరోగ్య పరిస్థితి లేదు అనుకున్న వాళ్ళందరూ కూడా మనం చాప వేసుకొని అలా మధ్యాహ్న సమయంలో నిద్రపోవచ్చు. ఇంతవరకు చేసుకున్న ఈ నాలుగు జాములు స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి పూజ చేసుకున్నా చాలు, అదే ఎంతో పుణ్యఫలం అనేది మన అకౌంట్లోకి వచ్చేస్తుంది. ఇక శాస్త్రీయంగా ఎలా జరుపుకుంటారు అనేది చెప్పాను. సో ఖచ్చితంగా జాగరణ లింగోద్భవం వరకు ఉన్నా కూడా చాలు. తర్వాత కాసేపు నిద్రపోయి మళ్ళీ బ్రాహ్మీయ ముహూర్తంలో నిద్రలేచి మార్నింగ్ లోపలే కూడా వంటకాలన్నీ చేసి కూడా పూజ చేసుకోవచ్చు, అది శక్తి కొద్దీ. మహాశివరాత్రి వ్రతాన్ని ఆచరించే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అద్భుతంగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇదండి ఈరోజుటి వీడియో. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
For watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.